Good morning. ఈ సాంగ్ కూడా చంద్రబోస్ గారే రాశారు. మోటివేషనల్ సాంగ్. చాలా మా నాన్నకైతే చాలా ఇష్టం ఈ సాంగ్ అంటే. చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలే బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయాలి. నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, నీ అడుగుల్లో గుడి కట్టి స్వర్గాలే తరించగా, నీ సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి. అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. Thank you, thank you very much. ఈ సాంగ్స్ పాడడం అనేది నాకు ఒక ప్యాషన్. ఓకే ఓకే, దీనివల్ల ఒక కనీసము 10 రూపీస్ కూడా నాకేం బెనిఫిట్ ఉండదు. Passion is more important. Okay okay, thank you. కొందరు అడిగారు ఏమైనా డబ్బులు వస్తాయా ఇలా పాడితే అని, అలాంటిదేం లేదు. Okay, thank you. నాకు గవర్నమెంట్ మంచి శాలరీని ఇస్తోంది ఇలాంటివి. Okay okay okay.